Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీఆర్ఎస్ బీజేపీతో రాజకీయ సంబంధాలు పెట్టుకోబోతుందా? కాషాయంలో గులాబీ కలిసిపోతుందా? లేక మిత్రపక్షంగా కొనసాగనుందా? సో తెలంగాణలో Congress ని ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ కొత్త అస్త్రాన్ని ఎంచుకుందా? దీనిపై తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్న హాట్ హాట్ చర్చలో నిజమెంత? సో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై ఏకైక లక్ష్యంగా ఆవిర్భవించిన టీఆర్ఎస్ 14 ఏళ్ల పోరాటం తర్వాత ప్రత్యేక రాష్ట్రాన్ని సాకారం చేసుకుంది. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉంది కూడా. సో ఆ క్రమంలో పేరు మారి భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందింది, జాతీయ రాజకీయాల్లో ఏలు పెడదామని. సో తీరా ఇప్పుడు అధికారం కోల్పోయాక తీవ్రమైన గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది బీఆర్ఎస్. సో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించడం, లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాక పార్టీ చరిత్రలో తొలిసారి ఢిల్లీ సభలో స్థానం లేక ఢీలా పడిపోయింది బీఆర్ఎస్. సో క్యాడర్ని కాపాడుకోవడానికి నానా తంటాలు పడుతున్న క్రమంలో మరో పిడుగు పడింది ఆ పార్టీ మీద. సో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుందన్న ప్రచారం గులాబీ పెద్దల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లు ప్రచారం ఉంది. సో అందులో నిజానిజాల సంగతి ఎలా ఉన్నా ఇన్నాళ్ళు బద్ద వ్యతిరేకంగా వ్యవహరించిన బీజేపీలో విలీనం కాకపోవడం లేదా మిత్రపక్షంగా కొనసాగడమో ఖాయమన్న ప్రచారం మాత్రం ఆగట్లేదు. సో ఇటీవల కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఆ ప్రచారం తీవ్ర రూపం దాల్చింది. ఆ ప్రచారానికి బలం చేకూరుస్తూ గులాబీ పార్టీకి చిరకాల మిత్రుడు ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ కామెంట్ చేశారు. సో ఆయన మాటల తర్వాత విలీనం అనుమానాలు ఇంకా మరింత పెరుగుతున్నాయి. సో విలీనం విషయంలో బీఆర్ఎస్ వివరణ ఇవ్వాలనే ఒక బహిరంగంగానే డిమాండ్ చేస్తున్నారు అసద్. సో ఆ డిమాండ్ను బీఆర్ఎస్కు మరింత ఇబ్బందికరంగా మారిందని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. సో ఒకవైపు KCR కూతురు కవిత 4 నెలలుగా జైల్లో ఉన్నారు. బెయిల్ ఇప్పట్లో వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితి. అప్పటి నుంచి జైల్లో మగ్గుతున్నారు. ఇప్పటికి కూడా KCR పరిస్థితి ఆవిడ్ని కనీసం పరామర్శించలేదు. సో ఈ పరిస్థితుల్లో ఓవైపు విలీనం ప్రచారం, మరోవైపు అసద్ లాంటి నేతలు బీఆర్ఎస్ పతివ్రతాన్ని ప్రశ్నించడం, సో ఇలాంటి వ్యవహారాలతో ఆ పార్టీ పెద్దలు ఉక్కిరి బిక్కిరి అవుతున్న సమాచారం. సో ఇబ్బందులు కూడా ఇలా ఉండగానే ఆదిలాబాద్లో మున్సిపల్ చైర్మన్ పదవి దక్కించుకోవడానికి బీజేపీ చేసిన ప్రయత్నానికి బీఆర్ఎస్ తోడుగా నిలవడంతో రెండు పార్టీల బంధంపై ఊహాగానాలు మరింత ఊపందుకున్నాయి. సో ఒకవైపు ఎమ్మెల్యేలు Congress లోకి వలసలు, ఇంకోవైపు బీజేపీతో కలిసిపోతున్నారనే ప్రచారంతో గులాబీ పెద్దలకు ఊపిరి సడడం లేదన్నది పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నమాట. సో దీని కట్ నుంచి రియాక్షన్ ఎలా ఉంటుందో ఆసక్తిగా చూస్తున్నాయి రాజకీయ వర్గాలు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.